అస్సలాము అలైకుం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ అయితే నేను నా వ్లాగ్ వచ్చేసి నైట్ అయితే నేను చేసుకున్న కొన్ని వీడియోస్ అయితే అటాచ్ చేశానండి, చూడండి. ఇప్పుడైతే నైట్ అయితే మేము దోశ అయితే ప్రిపేర్ చేశాను, దోశ చేసేసాను. దోశలు అయితే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, అందుకని దోశ అయితే ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత దోశ అయితే వేసిన తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. మా పాప అయితే దోశలోకి పంచదార షుగర్ వేసుకొని తింటుందండి, బాగా నచ్చుతుంది మా అమ్మాయికి. షుగర్ అంటే ఇష్టం దోశలో. ఆ తర్వాత అయితే నేను వంకాయ ఫ్రై అయితే చేశాను డిన్నర్లోకి. వేరే స్టవ్ పెట్టేసి అన్నం అయితే పెట్టేశానండి. వంకాయ ఫ్రైలోకి చిన్నుల్లిపాయ, సాల్ట్, కారం వేసి ఇలా చిన్న రోట్లో ఇలా దంచుకున్నాను. అలా అయితే చాలా సూపర్గా ఉంటుంది వంకాయ ఫ్రై అయితే. చిన్నుల్లిపాయలు అప్పటికప్పుడు ఇలా దంచుకొని వేస్తే ఫ్రై అనేది చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి ఇలా. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగే లేచి నేను ఫస్ట్ అయితే టీ అయితే పెట్టాను. టీ డికాషన్ వేసి, ఇలా డికాషన్ వేసి కొంచెం వాటర్ వేసి ఒక కప్పు టీ పొడి వేసాను, ఒక స్పూను షుగర్ వేసుకున్నాను. ఆ తర్వాత టీ అయితే అయిపోయిన తర్వాత రిలాక్స్గా ఒక 5 మినిట్స్ కూర్చొని టీ తాగి మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. మాకైతే టీ అలవాటు అనేది ఉంది, మీరైతే అలవాటు చేసుకోకండి. నాకు టీ అలవాటు ఉంది కాబట్టి ఇంకా తప్పట్లేదు, లేకపోతే నాకైతే హెడేక్ వచ్చేసిద్ది టీ తాగకపోతే. ఇప్పుడైతే టీ బాగా మరుగుతుందండి. టీ మరిగిన తర్వాత ఆ తర్వాత టీ తాగేసి ఒక 5 మినిట్స్ రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత కూరగాయలు అయితే ఇలా బయటికి అయితే తీస్తున్నాను. ఇవి నేను సండే నైట్ తెప్పించినవండి కూరగాయలు, చూడండి. కొన్ని తెప్పించాను. సండే రోజు అయితే అంత ఫ్రెష్గా ఉండవు కదండి, లైట్గా, అందుకని కొన్నే తెప్పించాను. మండే రోజు అయితే మళ్ళీ తెచ్చుకుంటాం, అప్పుడు వీక్ ఒకసారి తెచ్చుకోవచ్చు. సండే రోజు అయితే కొన్ని కూరగాయలు అవసరమైనవి అయితే తెచ్చుకున్నాను. ఇంకా పిల్లలకైతే ఇష్టం తెలుసు కదండి, ఆలు ఫ్రై, పొటాటో ఫ్రై అంటే ఏ పిల్లలకైనా బాగా నచ్చిన ఫుడ్ అంటేనే పొటాటో ఫ్రై అండి. మీ పిల్లలకి కూడా ఇష్టమా? ఇష్టమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడైతే చూడండి, ఇంకా పొటాటో అయితే నేను పొటాటోతో కుర్మా అయితే చేస్తున్నాను. అందుకోసం బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా ఉప్పు వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఆలు పొటాటో అయితే బాయిల్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత అయితే కుర్మా చేయాలి. నెక్స్ట్ ఇంకో కర్రీ అయితే చేస్తున్నాను. వేరే ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి తాలింపు గింజలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. కొంచెం టమాటా కర్రీ అయితే చేస్తున్నాను విడిగా. పొటాటో ఫ్రై ఒక్కటి ఉంటే సరిపోద్దు కదండి, అది కాకుండా పొటాటో ఫ్రై ఒక్కటే మా రెండు కర్రీస్ ఉంటే బాగా పిల్లలు అయితే తింటారు కదా, అందుకోసం రెండు కర్రీస్ అయితే చేస్తున్నాను. టమాటాలు సన్నగా తరిగి కట్ చేసిన టమాటాలు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, సాల్ట్ వేసాను. టమాటా కర్రీ అయితే ఫస్టే కారం వేయకూడదండి. ఒక 10 నిమిషాలు అలా టమాటాలు అయితే బాగా సిమ్ములో కర్రీ అయితే ఉడికించుకోవాలి. సిమ్ములో కుక్ అవ్వాలి బాగా. ప్లేట్ పెట్టేసి సగం కుక్ అయిన తర్వాత కారం అయితే వేస్తాను నేను. మీకు ఒక మాట చెప్పాలండి, కొంతమంది మీరేం చేస్తారు, హౌస్ వైఫేనా, ఇంట్లో ఉంటారా ఖాళీగా అని అడుగుతున్నారు. అసలు ఇంట్లో ఖాళీగా ఉండడం ఏంది, హౌస్ వైఫ్ అంటే అంత చులకన అందరికీ? ఇవి మొత్తం చేసేది మేము వర్క్ కాదా? ఇంట్లో పని మొత్తం ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువు అన్నట్టు అలా అడుగుతుంటారండి కొంతమంది అయితే. ఇంట్లో హస్బెండ్ని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వర్క్ మొత్తం ఈ పని మొత్తం చేయడం, ఫినిష్ చేయడం, ఇవి మొత్తం వర్క్ కాదా, పని కాదా? ఇంట్లోనే ఖాళీగా ఉన్నావా అని అడుగుతారండి కొంతమంది అయితే. నాకైతే అప్పుడు చాలా కోపం వచ్చేసిద్ది. ఇంకా వీళ్ళతో వాదించడం అనవసరంలే అని నేనైతే వదిలేస్తాను, పట్టించుకోను. ఇప్పుడు వేరే ప్యాన్లో కళాయి అయితే పెట్టాను. ఆయిల్ వేసి ఉల్లిపాయలు, కరివేపాకు వేసాను, తాలింపు గింజలు వేసి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఆలు అయితే బాయిల్ అయిపోయింది కదండి, ఆ పైన పొట్ట అయితే తీసేసి ఇలా సన్నగా ముక్కలు అయితే చేశాను. చేసి బాయిల్ చేసిన ఆలూని ఇలా కట్ చేసుకొని వేసాను. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి కారం అయితే ఇలా చిన్న రోట్లో దంచుకున్నానండి. పచ్చిమిర్చి కారం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయట్లేదు. పచ్చిమిర్చితో ఆలు కుర్మా అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. పసుపు వేసాను కొంచెం, ఉప్పు ఒక స్పూన్ అయితే ఉప్పు వేసాను. ఇప్పుడు 5 మినిట్స్ అలా 5 మినిట్స్ కలిపి కొంచెం ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాం ఈ పొటాటోని అలా కలిపి. ఇలా ఒక 5 మినిట్స్ ఇలా కుక్ అవ్వనిద్దామండి కలిపి కాసేపు. మరో విషయం అండి, కొంతమంది అయితే ఆడవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు, ఇంకా వేరే ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళు, వాళ్ళు ఇంకా ఇంట్లో వర్క్ మొత్తం చేసుకొని జాబ్కి వెళ్తారండి. వాళ్ళైతే ఇంకా మనకన్నా గ్రేట్ అండి, చాలా బాగా, మామూలుగా గ్రేట్ కాదు వాళ్ళైతే. మేము ఇలా ఇంట్లో పనులు చేసుకోవడానికి అల్లాడిపోతున్నాం, వాళ్ళైతే జాబ్ చేస్తారు, ఏదో ఒక బిజినెస్ చేస్తారు, మళ్ళీ ఇంట్లో వర్క్ మొత్తం ఫినిష్ చేస్తారు. నిజంగా వాళ్ళైతే చాలా గ్రేట్ అండి. మనమైనా ఇంట్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి కదండి. ఇది కూడా మరీ అంత తీసేసే పనులు కావు కదా. అలా ఎందుకు అర్థం చేసుకోరు కొంతమంది అయితే. అన్నీ తెలిసిన వాళ్ళే అడుగుతారు. ఇలా అయితే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే తర్వాత మసాలా పౌడర్ అండి, ఇది కూరలో, కర్రీలో, ఫ్రైలో అన్నిట్లో వేసుకోవచ్చు మసాలా పౌడర్. ఈసారి నేను చేసినప్పుడు ఆ రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను మీకు. ఆ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసింది షేర్ చేస్తాను. ఇది ఒక స్పూన్ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేరే స్టవ్ మీద అన్నం అయితే పెట్టేశాను, అయిపోయింది. ఇప్పుడు ఆలు కుర్మా కూడా రెడీ అయిపోయిందండి. Bye friends.